విహారీ హల్దీ ఫంక్షన్ రోజున విహారీ వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. ఇక తన ఫ్రెండ్ని చూడగానే విహారీ ఎంతో ఆనందంగా రే ఎలా ఉన్నావురా అని చెప్పి అంటూ ఉంటే విహారీ ఫ్రెండ్ విహారీని హగ్ చేసుకుని నేను బాగున్నానురా, కానీ నువ్వే హ్యాపీగా ఉన్నట్టుగా అనిపించడం లేదు, ఎందుకు నువ్వు అలా డల్గా ఉన్నావు, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని చెప్పి విహారీ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. దాంతో అదేం లేదురా అని చెప్పి విహారీ కంగారు పడిపోతూ ఉంటాడు. పద్మాక్షి, సహస్ర ఇద్దరూ కూడా విహారీ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో కనక మహాలక్ష్మి హల్దీ ఫంక్షన్ కోసం అని చెప్పి ఒక ప్లేట్లో పసుపు తీసుకొని అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి వైపే విహారీ చూస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి అక్కడికి రాగానే కాలు స్లిప్ అవ్వడంతో తను కింద పడబోతుంది. దాంతో ఆ ప్లేట్లో ఉన్న పసుపు అంతా కూడా గాల్లోకి ఎగిరి విహారీ కనక మహాలక్ష్మి మీద పడిపోతూ ఉంటుంది. కింద పడిపోతున్న కనక మహాలక్ష్మిని విహారీ అందరి ముందే గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు అలా చూసుకుంటూ ఉంటే సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.